Hi friends, welcome back to our channel Vedansh Simha. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నవరాత్రులు స్టార్ట్ అవ్వకుండానే అప్పుడే దసరా సంబరాలు ఏంటా అనుకుంటున్నారా? మా నూజివీడులో అంతేనండి. అందరికీ నవరాత్రులు స్టార్ట్ అయినప్పుడు దసరా సంబరాలు స్టార్ట్ అయితే మాకు దసరా ముందు వచ్చే ఆదివారం నుంచే స్టార్ట్ అవుతాయి. డీజే తీన్మార్లతో స్టార్ట్ అయిన ఈ సంబరాలు దసరా రోజు వచ్చే బుట్టబొమ్మల వరకు మాకు ఎంతో ప్రత్యేకంగా చేస్తారు. నవరాత్రి సందర్భంగా మా ఊరి కోటమహిషాసుర మర్దిని ఆలయంలో దేవీ నవరాత్రులు జరుగుతాయి. అలాగే చివరిగా వచ్చే విజయదశమి రోజు బుట్టబొమ్మలు, కోలాటాలు, శక్తి వేషాలు ఇలా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడైనా నూజివీడు దసరా రోజు వస్తే మాత్రం ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూడడం అస్సలు మిస్ అవ్వకండి. నేనైతే ఎప్పుడెప్పుడు నూజివీడు వెళ్తానా అని ఎదురు చూస్తూ ఉన్నాను. Last but not least, Nuzvid అంటేనే దసరా బుట్ట బొమ్మలకి చాలా ఫేమస్. ఆ బుట్ట బొమ్మలు చూస్తే గానీ మాకు దసరా అంతా ఫుల్ఫిల్ అయినట్టు అనిపిస్తుంది. అలాగే మా ఇంటికి వచ్చే రిలేటివ్స్తో అలాగే ఫ్రెండ్స్తో కలిసి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇది స్టార్టింగ్ కాబట్టి నేను మిస్ అయ్యాను. నెక్స్ట్ ఇంకా సంబరాలకి నేనైతే వెళ్ళాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా దసరా రోజు మా నూజివీడు వచ్చి ఈ సంబరాన్ని ఎంజాయ్ చేయండి. ఇంకా మరిన్ని దసరా వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఇప్పుడే మొదలైంది మా దసరా సంబరాలు. Thank you for watching. Take care. Bye.